మా తెలంగాణ ఇది మా ఆంధ్రప్రదేశ్ శాతవాహనులు చాళుక్యులు కాకతీయులు కుతుబ్ షాహీ నిజాంలు మతాలకు అతీతంగా పరిపాలన జరిగిన గడ్డ తెలంగాణ శాతవాహనులు ఇక్ష్వాకులు విష్ణుకుండినులు రేనాటి చోరులు తూర్పు చలిపిలు విజయనగర రాజుల పాలనలో ఓ వెలుగు వెలిగిన గడ్డ ఇది సర్దార్ సర్బాయ్ పాపన్న రామ్జీ గొండ్కోమురం ఇట్లాంటి ఎందరో వీరులకు ఉద్యమకారులకు జన్మనిచ్చిన నేల తెలంగాణ ముతుకూరి గౌడప్ప ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అల్లూరి సీతారామరాజు వంటి పోరాట యోధులకు జన్మ ఇచ్చిన గడ్డ ఇది పోనాలు సారక జాతర నగోబ జాతర ఏ జాతరైనా ఏ పండగైనా ఊరు ఊరంతా కలిసి వేసుకుంటాం సంక్రాంతి ఉగాది తిరుపతి గంగమ్మ విజయనగరం మావులమ్మ జాతరలు తేవరగడ్డలో బన్ని ఉత్సవాలు మా తరతరాల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకలు పేరిని నృత్యం బుర్రకథ భాగోతాలు జానపద గీతాలు ఏ పాటైనా ఏ ఆటైనా ఆంధ్రుల జీవనాడి కూచిపూడి ధిన్స తప్పెట గుళ్ళు లంబాడి నృత్యం వంటి ఎన్నో రీతులు మా సంస్కృతికి సారథులు మా మాట కానీ మేము లెస్స అన్నారు శ్రీకృష్ణ దేవరాయలు అనేక యాసలు కలిసిన రమ్యమైన భాష మా తెలుగు భాష ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా రాష్ట్రాలు వేరైనా ప్రాంతాలు ఏవైనా మనం అందరం ఒక్కటే అన్నదమ్ముల్లా అప్ప చెల్లెల్లా మనందరిది ఒకే కుటుంబం అట్లుంటది మా తెలుగు వాళ్ళతోని వల్ల